ఇవి మేము రీసెర్చ్ చేసేటప్పుడు రకరకాల విన్యాసాలు చేసాం. మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం, వీటి మీద వీటిని బ్లాక్ చేసాం మేము. నిజంగా తెలియాలి మాకు. ఇప్పుడు మూలాధారం బ్లాక్ అయింది అనుకోండి, మూలాధారం నెగిటివిటీ క్రియేట్ చేస్తే యాక్సిడెంట్స్ అవుతాయి. అర్థమవుతుందండి? మనకి ఏదైనా యాక్సిడెంట్ బయట జరిగింది అంటే అదేదో యాదృచ్ఛికంగా జరగదు, దానికి వెనకాల చాలా స్కెచ్ ఉంది. 2 నెలల 3 నెలల నుండే ఎనర్జీ ప్రిపేర్ అవుతుంది.
స్వాధిష్టానం కాదు, స్వాధిష్టానం కదా బలహీనమైతే.
అర్థమవుతుంది? నెమ్మదిగా నెమ్మదిగా మణిపురం బలహీనం అవుతుంది, స్వాధిష్టానం బలహీనం అవుతుంది, మూలాధారం బలహీనం అయ్యేసరికి యాక్సిడెంట్స్ అవుతాయి. అర్థమైందా? ఇప్పుడు మూలాధారం బలహీనం అయింది అంటే అర్థమైంది, స్వాధిష్టానం కూడా బలహీనం అవుతుంది కదా.
అవును.
ఎనర్జీ కనెక్టెడే కదా. నేనేం చెప్తున్నాను, ఆ పాయింట్లో యాక్సిడెంట్ అయిన పాయింట్లో మూలాధారమే. కొంచెం 3 నెలలు 4 నెలలు వెనక్కి వెళ్ళామనుకోండి, అనాహతం దగ్గర నుండి బ్లాకేజ్ స్టార్ట్ అవుతుంది.
ఎస్.
అర్థమైందండి? సో నువ్వు వైబ్రేషన్ దగ్గరే నువ్వు దాన్ని పట్టుకుని మార్చగలిగావు అనుకో, యాక్సిడెంట్ నువ్వు
ఆపేస్తారు.
జరగనీయకుండా చేసిన ఈశ్వరుడు అవుతావు. అర్థమైందా? నీ రాత నువ్వే మార్చేసే అంత గనుడు అవుతావు. నీకు వైబ్రేషన్ దగ్గరే దాన్ని పట్టుకోగలిగితే. ఇక్కడ విశేషం ఏంటంటే విశుద్ధి దగ్గర పట్టుకోవచ్చు వీలైతే, విశుద్ధి దగ్గర పట్టుకోలేము, నేను కూడా పట్టుకోలేను విశుద్ధి దగ్గర. అనాహతం దగ్గర పట్టుకోవచ్చు. మీరు ఇంకా బాగా అవగాహన వస్తే మణిపురం దగ్గర పట్టుకో, లేదా స్వాధిష్టానం దగ్గర పట్టుకోవచ్చు. స్వాధిష్టానం దగ్గర పట్టుకున్నా మీరు ఆ ఇన్సిడెంట్ని జరగనీయకుండా చేయొచ్చు, బ్యాడ్ ఇన్సిడెంట్స్.
ఎలాగ
వైబ్రేషనే విశుద్ధిలోకి, అనాహతంలోకి, మణిపురంలోకి ట్రావెల్ అవుతూ మూలాధారానికి వస్తుంది. ఎప్పుడైతే మూలాధారానికి వచ్చిందో అప్పుడు బ్యాడ్ ఇన్సిడెంట్ క్రియేట్ అవుతుంది. అర్థమైంది?
ఆ వైబ్రేషన్స్ మనకు ఎలా తెలుస్తాయి గురుగారు?
1 minute చెప్తాను.
దానికి ఏమన్నా ఎక్విప్మెంట్ ఉంటుందా లేకపోతే ఏంటి? దానికి ఏమన్నా ఎక్విప్మెంట్ ఉంటుందా లేకపోతే వైబ్రేషన్స్ తెలుసుకోవటానికి మనకి?
ఏం ఎక్విప్మెంట్ ఉండదు. ఎక్విప్మెంట్ అంటే అదంతా ఫ్రాడ్, అది ఫ్రాడ్. అది
అంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, ఈ ఎక్విప్మెంట్ ఏదో ఉంటది, ఎక్కువ ఎక్విప్మెంట్ అనేది చూపిస్తున్నారు కదా, ఇక్కడ ఉంది ఎక్కువ
అది ఫ్రాడ్, అది ఫ్రాడ్. అది ఎక్విప్మెంట్లతో ఏం అవ్వదు. లోపల ఎనర్జీస్ ఎక్విప్మెంట్లకి రియాక్ట్ అవ్వవు. తపస్సు ఉంటే చాలు. ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు వేస్తా, 2-3 ప్రశ్నలు వేస్తా, మీరు సమాధానం చెప్పారంటే నాకు మీ ఎనర్జీస్ మొత్తం తెలుసు.
ఓకే.
అడగండి గురువు గారు.
చేద్దాం, అవన్నీ చేద్దాం తర్వాత. మీకు సీనియర్స్ ఉంటారు, కేస్ స్టడీస్ తీసుకుంటారు, వాళ్ళు అడుగుతారు ప్రశ్నలు. 2-3 ఆన్సర్స్ చెప్తే చాలు. మీరు ఏం చేస్తారు, మీ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఎనర్జీస్ ఎలా పనిచేస్తున్నాయి, అర్థం మొత్తం తెలుస్తాయి. ఇది ఫస్ట్ స్టార్టింగ్ అనమాట. తర్వాత మధ్యలో కూడా మీ ఎనర్జీస్ని పరిశీలన చేస్తాం, చివరిలో కూడా పరిశీలన చేస్తాం. అన్బ్లాక్ అయినాయా లేదా, ఎనర్జీస్ బాగున్నాయా లేదా అట్లా అనమాట. ఇవి తపస్సు మీద వస్తాయి, మీకు కూడా వస్తాయి.
అర్థమైందండి?
ఉదాహరణకు ఒక్క ప్రశ్న అయినా అడగండి గురుగారు, తెలుస్తుంది మాకు కూడా. ఉదాహరణకు ఒక్క ప్రశ్న అయినా అడగండి, తెలుస్తుంది మాకు అసలు ఏంటని.
మీ పేరేంటి చెప్పండి?
శ్రీనివాస్.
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 ఏం చేస్తుంటారు మీరు? వీడియో ఆన్ చేయండి ఫస్ట్.
పర్లేదా? ఓకే. శ్రీనివాస్ అండి నా పేరు.
శ్రీనివాస్ గారు ఏం చేస్తుంటారు?
సేల్స్ ఎగ్జిక్యూటివ్ని కమ్ అకౌంట్ రెండు రాస్తుంటాను.
ఓకే, సేల్స్ ఎగ్జిక్యూటివ్ అనేది ప్రధానమైంది, అంతేనా? చాలు నాకు ఈ రెండు క్వశ్చన్లకు ఆన్సర్ సరిపోయింది. ఇప్పుడు నేను చెప్తా మీ గురించి.
చెప్పండి గురుగారు.
ఎప్పుడైతే తిరుగుతాడు, నేను మీకు క్లియర్గా మెకానిజం కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎప్పుడైతే తిరిగే ప్రవర్తన ఉంటుందో వాళ్ళు స్వాధిష్టానానికి సంబంధించిన వాళ్ళు. అర్థమైందా? స్వాధిష్టాన ఎనర్జీ అంటే నాభి చక్ర, నాభి చక్రం కింద ఉండేటట్టు పొత్తి కడుపు దగ్గర ఉంటుంది అనమాట ఇది చక్ర. ఇది యూరినల్ గ్లాండ్స్, యూరినల్కి సంబంధించినవి, గాల్ బ్లాడర్కి సంబంధించింది, వీటన్నిటికి సంబంధించినటువంటి ఎనర్జీ సెంటర్. ఈ ఎనర్జీ సెంటరు అతనిది కాబట్టి అతనికి సహజంగా మానసిక సమస్యలు ఇట్లాంటి అంశాలు ఫేస్ చేస్తూ ఉంటారు. పనులు సరిగ్గా జరగకపోవడం, పనులు ఎక్కువ ఎక్కువ వేగం అవ్వడం, జాప్యం జరగడం, ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అర్థమవుతున్నాయి? లేదా మానసిక ఎక్కువ టెంపర్మెంట్ కలిగి ఉండడం, లేదా మానసికంగా బలహీనంగా ఉండడం, ఇవి ఉంటాయి. అర్థమవుతుంది? అర్థమైంది?
అవును,
అర్థమైంది. దీనికి కరెక్టే, 100%.
కరెక్టేనా నేను చెప్పింది?
అంతేనండి. సేల్స్ ఎగ్జిక్యూటివ్.
ఇంకా చెప్తా, ఇంకా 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 తీసుకొస్తా కేస్ స్టడీ, ఇంకా పూర్తి స్థాయిలో వచ్చేస్తాయి.